కాకినాడ జిల్లా పెద్దాపురంలో ఇవాళ సీఎం చంద్రబాబు పర్యటించనున్నారని ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప అన్నారు. స్వచ్ఛాంధ్ర కార్యక్రమాల్లో భాగంగా పలు కార్యక్రమాల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు పాల్గొంటారని ఆయన తెలిపారు. నియోజకవర్గం మొత్తం P4 2500 బంగారు కుటుంబాలను దత్తత తీసుకున్నట్లు చినరాజప్ప తెలిపారు.
మరి పెద్దాపురం వచ్చే సందర్భంలో మరి పెద్దాపురాన్ని పెద్ద ఎత్తున మరి ఆయన కార్యక్రమంలో ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు అనేక కార్యక్రమాలు ఈ రాష్ట్రానికి సంబంధించిన రాజధాని నిర్మాణం కానీ పోలవరం పెద్ద పనులు చేయడమే కాకుండా ఇలా జిల్లాలు కూడా తిరిగి జిల్లాలో సమస్యలు తెలుసుకుని జిల్లాలో సమస్యలు పరిష్కారం చేయాలని తీసుకోవడం జరిగింది. అంచేత జిల్లాలో కూడా తిరుగుతూ ఈరోజు పెద్దాపురం నియోజకవర్గానికి కాకినాడ పార్లమెంటు పెద్దాపురానికి ఇవ్వడం జరిగింది. మరి ఈ కార్యక్రమం వేళ రేపు 11 గంటలకి హెలికాప్టర్ మీద పెద్దాపురంలో దిగడం జరుగుతుంది. దిగిన తర్వాత అక్కడ డ్రైన్స్ అన్ని కూడా, అంటే ఈ కార్యక్రమం కూడా స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్, స్వచ్ఛ ఆంధ్ర ఆ కార్యక్రమం కనుక ఈ డ్రైన్లు పరిశీలన కానీ శానిటేషన్ పరిశీలన కానీ చూసే పరిస్థితి ఉంది. అంచేత డ్రైన్స్ ఎలా ఉన్నాయి, శానిటేషన్ ఎలా ఉందని చెప్పి పెద్దాపురం పట్టణంలో పరిశీలనకు రావడం జరుగుతుంది. అది అయిన తర్వాత ర్యాలీగా ఆయన పాదయాత్ర చేసుకుంటూ ఒక మీటింగ్ దగ్గర రావడం. మీటింగ్లో కూడా ముఖ్యంగా రెండు విషయాల మీద మీటింగ్ చేయాలి. ఒకటి స్వచ్ఛ ఆంధ్ర, రెండోది P4. ఈ రెండు విషయాలు కూడా ఫోకస్ చేయడం జరిగింది. ఆయన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు మరి పెద్దాపురం.